హలో హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ కాజు upma ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తున్నాను. కాజు upma మాత్రం ఇలా తయారు చేసే విధానాన్ని బట్టి మూడే మూడు నిమిషాల్లో ముచ్చటగా చేసేసుకున్నామా తిన్నామా అన్నట్టు ఉండాలి. కాజు upma కావాల్సిన పదార్థాలు: వన్ కప్పు ముంబై రవ్వ తీసుకున్నాను, క్యారెట్, ఉల్లిపాయలు, కాజు upma కావాల్సినవన్నీ తీసేసుకుని పక్కకు పెట్టేసుకున్నాను. స్టవ్ మాత్రం వెలిగించుకున్నాను, గిన్నె పెట్టేసుకున్నాను. వన్ స్పూన్ ఆయిల్ వేసేసాను. వన్ కప్పు ముంబై రవ్వ దోరగా వచ్చేలా మనము ఇలా ఏంపేసుకోవాలి. ఏంపేసుకున్న తర్వాత దోరగా వచ్చేది కదా, మరీ మాడిపోకుండా చూసుకోవాలండి. పక్కకు పెట్టేసుకొని రవ్వ వన్ కప్పు కాజు అయితే ఇలా వేసానండి. కాజు upma కాజులు మాత్రం ఉండాలి కదండి, అందుకే కాజులు ఎక్కువ వేసుకున్నాను. పల్లీలు మాత్రం రెండు స్పూన్లు వేసుకున్నాను. శనగపప్పు కూడా రెండు స్పూన్లు వేసుకున్నాను. ఆవాలు హాఫ్ స్పూన్ వేసుకున్నాను. మినపగుళ్ళు వన్ స్పూన్ వేసుకున్నాను. ఇలా కొంచెం దోరగా ఏంపేసుకోవాలి, మాడకుండా చూసుకోవాలి. అల్లం ముక్కలు వేసుకున్నాను, ఆరోగ్యానికి మంచిదనేసి. కరివేపాకు రెబ్బలు రెండు వేసుకున్నాను. అలాగే కొత్తిమీర కూడా వేసుకున్నాను, మంచి ఫ్లేవర్ వస్తుంది, స్మెల్కి మంచిగా ఉంటుంది. మిర్చి కూడా రెండు చీరేసుకున్నాను. క్యారెట్ ముక్కలు వేసుకున్నాను తరిగి పెట్టినవి. తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. మంచిగా వేసుకున్న తర్వాత మనము మాడిపోకుండా ఏం చేయాలంటే మంచిగా ఇలా ఏంపాలండి. మీరు కూడా ఇలాగే ఏంపండి, మాడకుండా చూసుకోండి. ఎండుమిరపకాయలు ఎర్రగా ఉన్నాయి కదా, upma కూడా కలర్ కోసం ఎండుమిరపకాయల ద్వారా upma ఫ్లేవర్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది, కొంచెం రెడ్గా వస్తుంది. మీరు ఎప్పుడైనా గమనించండి. ఇలా ఈ విధంగా వేయించుకుంటే ఎర్రగా కూడా ఉంటుంది. వన్ కప్పు ముంబై రవ్వకి మూడు కప్పుల వాటర్ వేసేసుకున్నాను. స్మాల్ స్పూన్తో సాల్ట్ వేసుకున్నాను. స్మాల్ స్పూన్ షుగర్ వేసుకున్నాను. షుగర్ వేసుకోవడం మూలంగా మనకి upma అనేది మెత్తగా వస్తుంది, స్మూత్గా ఉంటుంది. ఇలా చల్లామల్లా బాగా మరగాలండి. వాటర్ బాగా మరుగుతానే వెజిటేబుల్ కూడా ఉడుకుతాయి కదా. ఉడకడం అంటే ఇలా ఉడుకుతాయి. పక్కకు ఎంపి పెట్టుకున్న రవ్వ ఇలా వేసేసుకోవాలి మనం. ఇలా వేసుకొని ఇలా స్లోగా కలుపుకోవాలండి, అడుగంటకుండా చూసుకోవాలి. మంట మాత్రం సిమ్లోనే పెట్టండి, మీరు హైలో పెట్టారనుకో అట్టయిపోతుందండి. upma ఈ విధంగా రెడీ అయిపోయేది. కాజు upma మాత్రం ఎంత చక్కగా అయిపోయేది కదా, మాడకుండా కాజు upma ఆదిరిపోయేలా ఉంది కదా. మూడే మూడు నిమిషాలండి, ఎందుకు లేటు, ముచ్చటగా ఇలా రెడీ అయిపోయేది. కాజులు మాత్రం పైనంగా కూడా వేసుకున్నాను. ఎందుకు వేసుకోవాలంటే కాజు upma అనక బాగా కాజులు పట్టియాలండి. కాజులు పట్టిస్తేనే మన ఒంటికి బాగా కాజు upma కూడా పడుతుంది. ఈ విధంగా రెడీ అయిపోయేదండి. ఈ ప్లేట్లో ఇలా మాత్రం వడ్డించానండి.
ఏముంటుందండి, ఇది తీసుకొని వన్ స్పూన్ పెట్టుకొని మా ఆయన దగ్గరికి వెళ్ళి, ఏమండి లేవండి, త్వరగా టిఫిన్ రెడీ అయిపోయేది, తినండి, లేవండి లేవండి అని బతిమిలాడంగా బతిమిలాడంగా లేచి కూర్చున్నాడండి. కూర్చోగానే సరిపోతుందండి, బ్రష్ వెయ్యి వెయ్యి అంటే అప్పుడు లేచి బ్రష్ చేశారండి. బ్రష్ చేసి దగ్గరికి నిదానంగా వచ్చేసరికి upma మాత్రం రెడీ చేసి తీసుకొని చేతిలో పెట్టుకొని ఓ ఇలా స్పూన్తో చూపిస్తున్నానండి. చూపించుకున్న లోపే తయారై మంచిగా దొరలాగా వచ్చి ఇట్లా కూర్చున్నారండి. ఇంకెందుకు.